అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా వారైతే నా పని అయ్యేసరికి కూరగాయలు అయితే తీసుకుని వచ్చారు. కొంచెం కూడా రష్ లేకుండా ఉంది. ఇప్పుడైతే నేను కూరగాయలు సర్దుకుంటున్నాను, చూసేయండి. కిలోనా బాబా ఇవి మునక్కాయలు? ఓకే, 1 కిలోనా?
1 కిలో.
ఓకే, ఇవన్నీ కట్ చేసుకుంటా. కట్ చేసుకొని మా వారు వచ్చేలోపు నేను ఈ డబ్బాలన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకొని ఇందులో వేసుకుంటా. మా అమ్మ ఉంటే హెల్ప్ చేస్తుంది. మా అమ్మ అయితే మా మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఎందుకంటే మా మామయ్య వాళ్ళ షాప్లో దొంగలు పడ్డారు. ఒక 80,000 దాకా లాస్ వచ్చింది, ఎత్తుకుపోయారు. షాప్ అంతా గడ్డపారతో ఓపెన్ చేసి అందులో కొన్ని సామాన్లన్నీ తీసుకుపోయారు. అందుకనేసి ఇంక వెళ్ళింది. రేపైతే వస్తుంది, రేపు పొద్దున్న వస్తుంది. నైట్ అక్కడే ఉండేసి ఇంకా నేను ఒక్కదాన్ని అయితే కూరగాయలు సర్దుకుంటున్నాను. మా అమ్మగారు ఉంటే సర్దేది, ఇద్దరం కలిసి సర్దే వాళ్ళమి, త్వరగా అయిపోయేది. నేనైతే మునక్కాయలు ఇలా తొక్కు తీసి పెట్టుకుంటాను, వాడిపోకుండా ఉంటాయి. తీసి ఇట్లా బాక్స్లో వేసి పెట్టుకుంటే వారం అంతా వస్తాయి. ఇంకా నేనైతే ఇలాగే చేస్తాను. స్టార్ట్. మా వారు వచ్చేసరికి అయితే ఫ్రిడ్జ్ అయితే నీట్గా తుడిచిపెట్టుకున్నాను. టమోటాలు ఎన్ని కేజీలు తెచ్చావు?
10.
10 కేజీలు తెచ్చావా టమోటాలు? ఓకే,
అవును.
మాకైతే 10 కేజీలు అయితే వారం అంతా సరిపోతాయి. మధ్యలో కొన్ని కొన్ని తక్కువ అవుతాయి, మళ్ళీ తెస్తారు బయట నుంచి. పోయొచ్చు కదా.
ఒకసారి పోసేయచ్చు కదా దాంట్లో.
వద్దు బావా, మధ్య మధ్యలో కొన్ని కుళ్ళిపోయి ఉన్నాయి, ఎక్కువ తెచ్చావు కదా, నలిగిపోయి ఉన్నాయి. అందుకనేసి మొత్తం ఇంకా ఒకటి పాడైతే మొత్తం పాడవుతాయి. తీస్తున్నావా?
తీయాలా?
ఇవైతే నిమ్మకాయలు. నిమ్మకాయలు కూడా నేను బాక్స్లో వేసి డబ్బాలు వేసి పెట్టుకుంటా, ప్లాస్టిక్ డబ్బాలో, వాడిపోకుండా ఉంటాయి. ఇవైతే చామంతి పూలు, రేపు సాటర్డే అని తెచ్చావు కదా. ఓకే, మా వారైతే సాటర్డే రోజు పూజ చేసుకుంటారు, అందుకోసం.
పూజ కోసం.
ఇవి దొండకాయలు 2 కేజీల బావా. ఇవైతే దొండకాయలు 2 కేజీలు అనమాట. ఇవైతే ఏరక్కర్లేదు, అక్కడే కవర్లు వేయించుకొని వస్తారు.
దోసకాయలు 4 కేజీలు.
ఓకే, దోసకాయలు అయితే 4 కేజీలు, మాకు 4 కేజీలు పడుతుంది. మా దగ్గర ఉండే పిల్లలు వంకాయ తినరు, బెండకాయ తినరు, ఇంకేంటి చామగడ్డ తినరు, ఆలుగడ్డ కూడా తినరు కదా.
చెప్పు
దోసకాయ, దొండకాయ, ఇంకేంటి బాబా తినేది, సాంబారు, ఏమన్నా ఆకుకూరలు, డైలీ పచ్చడి ఉండాలి.
చెప్పు.
వంకాయ అయితే అస్సలు తినరు వంకాయ. ఈ చిక్కుళ్ళు తెచ్చేవేంటి? పెద్ద చిక్కుళ్ళు తేలేదా?
పెద్ద చిక్కుళ్ళు లేవు.
కేజీయా?
కేజీ.
క్యారెట్ ఏరావా? ఏంది క్యారెట్?
నాకేం తెలుసు, వచ్చిన కాడికి వేసుకుని వచ్చిన.
సొరకాయ ఉంది కదా, మళ్ళీ ఎందుకు తెచ్చే సొరకాయ?
తెలియదు, మర్చిపోయాను.
నువ్వు ఫ్రిడ్జ్లో చూసావేమో అనుకున్నా నేను ఉన్న సొరకాయ.
చూడలేదు. పప్పులో వేసే సరిపోతుంది ఒకరోజు.
ఆలుగడ్డ 2 కిలోలా?
అవును, 2 కేజీలు.
ఈ మష్రూమ్ చూడండి, మా చిన్నోడికి చాలా ఇష్టము. వెళ్ళినప్పుడల్లా తెస్తారు, డీమార్ట్కి వెళ్ళినా తెస్తారు, రైతు బజార్ వెళ్ళినా తెస్తారు మా వారైతే. వాడికైతే చాలా ఇష్టం.
వాడొక్కడే తింటాడు.
ఈ పచ్చిమిర్చి అయితే నేను ఒలిసి పెట్టుకుంటా, ఎందుకంటే ఇవి ఉంటాయి కదా కుళ్ళిపోతాయి. హెల్ప్ చేయొచ్చు కదా బావా, మా అమ్మ ఉంటే ఒలిసేది. ఇవన్నీ 2 కేజీసా?
అవును, 2 కేజీలు
సరిపోతాయా?
సరిపోతాయి.
ఎట్లా చెప్తున్నావు సరిపోతాయి? సరే ఒట్టు వీడియో పచ్చిమిరపకాయలు అయితే తీసేస్తా. ఏంటి బాబు
బఠానీ, గ్రీన్ బఠానీ
ఎవరికి ఇవి?
వెజ్ బిర్యానీలోకి.
ఇవా? నేను అవి తెమ్మన్నా, ఇవి కాదు.
ఏంటి?
ఇవి ఏంటి అబ్బా వీడియో అవి ఏమంటారు? నేను ఇవి కాదు తెమ్మంది, గ్రీన్ బటన్ ఉంటాయి కదా కిలో తీసుకురా అన్న, అవి తెమ్మంది.
ఓకే ఓకే, తెలియక అయితే తెచ్చాలి, ఈసారి తెత్తాలే.
ఓకే బీన్స్
బీన్స్ అరకిలో.
ఓకే ఓకే, ఇవి పిల్లల కోసం, పిల్లలకి.
అది ఓన్లీ చిల్డ్రన్స్.
ఇంక ఈ పుదీనా కొత్తిమీర ఒలిస్తే అయిపోతుంది. ఇవి మాత్రం ఇప్పుడు వలను వంట చేయాలి, ఇంకా పిల్లలు కూడా వచ్చారు స్కూల్ నుంచి. ఇవి తర్వాత సాయంత్రం అయితే ఒలుస్తాను బావా. కూరగాయలు అయితే అన్నీ నీట్గా ఫ్రిడ్జ్లో సర్దేసుకున్నా, చూసేయండి.
చెప్పు, మాట్లాడతా.
ఇగో మా ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంటుంది.
చూసేయండి ఫ్రెండ్స్, మాది సామ్సంగ్ ఫ్రిడ్జ్.
నేనేమి పెట్టను, మా కూరగాయలకే సరిపోతుంది మా చిన్న ఫ్రిడ్జ్.
ఇలా.
కూరగాయలన్నీ సర్దేశాను, ఒకసారి చూసేయండి మా ఫ్రిడ్జ్ని అయితే. ఓకే అండి, బాయ్ బాయ్ అండి అందరికీ. ఓకే అండి, బాయ్ బాయ్ అండి అందరికీ.